Mangalagiri పట్టణ ప్రభుత్వ వైద్యశాల ఎయిమ్స్ నర్సింగ్ విద్యార్థులు తదితరుల ఆధ్వర్యంలో ప్రపంచ క్షయ నివారణ దినోత్సవం సందర్భంగా టీబీ అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. తొలుత మంగళగిరి ప్రభుత్వ వైద్యశాల వద్ద నుండి మున్సిపల్ ఆఫీస్ వరకు టీబీ అవగాహన ర్యాలీ నిర్వహించారు. క్షయవ్యాధి గురించి పట్టణ ప్రజలకు అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈ ర్యాలీ కొనసాగింది. ఈ సందర్భంగా ప్రభుత్వ వైద్యశాల మెడికల్ ఆఫీసర్ డాక్టర్ పి స్నేహరాజ్ మాట్లాడుతూ ప్రస్తుతం పట్టణ పరిధిలో ఎనభై టీబీ కేసులు ఉన్నాయని తెలిపారు. వారికి ప్రభుత్వం తరపున four F D C, three F D C, M D R మందులను క్షయవ్యాధిగ్రస్తులకు వారి ఇంటి వద్దనే ఉచితంగా అందజేస్తున్నట్లు చెప్పారు. క్షయవ్యాధిగ్రస్తులకు వారి ఇంటి వద్దనే తమ సిబ్బంది మందులను వేళకు మింగిస్తున్నట్లు డాక్టర్ స్నేహరాజు తెలిపారు. క్షయవ్యాధి ఉన్న రోగి తుమ్మినా, దగ్గినా గాలి తుంపర్ల ద్వారా ఇతరులకు వ్యాప్తి చెందుతుందన్నారు. రెండు వారాలకు మించి దగ్గు, కళ్ళెపడటం, సాయంత్రం పూట జ్వరం రావటం, ఉన్నట్టుండి బరువు తగ్గటం, ఆకలి లేకపోవటం మొదలగు లక్షణాలు కనిపించిన ఎడల వెంటనే ప్రభుత్వ వైద్యశాల యందు ఉచితంగా కళ్ళె పరీక్ష చేయించుకొని మందులు తీసుకొనవలసిందిగా వైద్యాధికారి డాక్టర్ స్నేహరాజ్ సూచించారు. ర్యాలీ నందు AIIMS executive director C E O professor Ahanthem Santa Singh, academics dean professor doctor Srimanta Kumar Das, AIIMS nursing college principal doctor Dhanassu, professor Raju, doctor S Satyanarayana, assistant professor doctor P Srinivasan, Mangalagiri government hospital head nurse Ramanakumari, T B supervisor E Seetharamamurthy, T B H B K Shyam Prakash, T B lab technician S K Khaleel, పట్టణ సచివాలయ హెల్త్ సెక్రటరీస్, ఆశా కార్యకర్తలు, మలేరియా సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది ఈ ర్యాలీలో పాల్గొన్నారు. నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద ఎయిమ్స్ నర్సింగ్ విద్యార్థులను క్షయవ్యాధి గురించి ప్రజలను చైతన్యపరిచేలా వీధి నాటకాన్ని చాలా చక్కగా ప్రదర్శించారు.
టీబీ దగ్గు, టీబీ దగ్గు, డాట్స్ దగ్గు, డాట్స్ దగ్గు. మనందరి టీబీ అంతం, టీబీ అంతం, మనందరి పంతం, మనందరి పంతం, టీబీ అంతం, టీబీ అంతం, మనందరి పంతం. మాట్లాడదాం, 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 క్షయవ్యాధి కోసం మాట్లాడదాం, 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 క్షయవ్యాధి కోసం మాట్లాడదాం, క్షయవ్యాధి కోసం మాట్లాడదాం. టీబీ పరీక్షలు మందులు, టీబీ పరీక్షలు మందులు.
ఇంట్లో చిన్నదాన్ని నేను, చిత్రాల దాన్ని రాను బొంబాయికి రాను.
నమస్కారం, నేను హిమాలి. ఇది మా టీం. మేము ఎయిమ్స్ మంగళగిరి నుంచి వచ్చాము. మేము B S C nursing second year student స్టూడెంట్స్ని. మేము ఆ, ఒక వీధి నాటకం చేసాం చేసాము. అందులో మేము టీబీ టీబీ గురించి అవేర్నెస్ తెలియచే చే- చేస్తున్నాము. ఆ, అందులో మేము టీబీ గురించి చెప్పాము, వాళ్ళ లక్షణాల గురించి చెప్పాము, ఎలా అది స్ప్రెడ్ అవుతుంది అని చెప్పాము, ఎలా ఉచిత చికిత్స పొందవచ్చు అవన్నీ చెప్పాము. అందులో టీబీ ఏమిటంటే, మీకు రెండు వారం నుంచి ఎక్కువ రోజు రోజుల కోసం దగ్గు ఉంటే అదే టీబీ I I suspect చేయొచ్చు అని. ఆ, రెండు వారం నుంచి ఎక్కువ ఆ, రోజుకు మీకు దగ్గు ఉంటే హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయడం మంచిది. టీబీ ఉన్న వ్యక్తి వ్యక్తి మాస్క్ ఎక్కడిపైన అక్కడ వేయకూడదు. దగ్గేటప్పుడు, తుమ్మేటప్పుడు, చీరేటప్పుడు ఆ, మాస్క్ కర్చీఫ్ అడ్డు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ, ఆ, ఏమైనా ఆ, మూఢనమ్మకాలు ఆ, సమాజంలో ఉంటుంది, అది నమ్మకొద్దు నమ్మొద్దు. ఆ, హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయాలి. టీబీని కనీసం ఆరు నెలల కోసం మందులు తీసుకోవాలి. రెండు నెలలకి, మూడు నెలలకి బాగున్నాను అలాగని ఆపే ఆపేయొద్దు. ఆ, ఆ, పూర్తిగా ఆరు నెలలకి మందులు తీసుకోవాలి. ఆ, మంచి డైట్ కూడా అవసరం. ఆ, మంచి డైట్ అంటే ఆ, ఆ, ఆకుకూరలు, కూరగాయలు, పండులు, గుడ్డులు, ఇంకా బాగా నీళ్లు తీసుకోవాలి. ఆ, ఇంకా సమాజం, ఇంకా ఆమ్, కుటుంబం ఆ, అందరూ టీబీ పేషెంట్కి సహకారంగా ఉండాలి. వాళ్ళకి ఆ, ఒక్కదాన్నే చేయొద్దు, వాళ్ళకి సహా సహాయం పెట్టి టీబీని అంతం చేయొచ్చు.
वाह, क्या बोलती है तू?
Good morning, everyone. I am Doctor Danasu, Principal, College of Nursing, AIIMS, Mangalagiri. Um, today we are observing uh, World uh, T B Day, that is March twenty-fourth. And um, mainly now this uh, T B becomes the uh, global burden disease, and it has to be cure, treated and prevented. So it is the need of the hour to create all awareness activities for the public to prevent from, to get prevented from this disease. And um, AIIMS College of Nursing, along with the students, faculties, and in collaboration with Community Family Medicine Department, AIIMS Mangalagiri, and Government District Hospital, uh, uh, and um, state uh, T B program. With all this collaboration and support, uh, we are conducting, we have conducted lot of uh, Uh, awareness activities related to T B. So we conducted like um, uh, morning we have conducted rally, then uh, co- followed by uh, flash mob, street flash mob, and uh, now uh, poster competition is also conducted for school students, municipal school students, Mangalagiri, and also we conducted uh, some quiz uh, competition for the uh, uh, college students, Nirmala College students. So we have uh, whatever, uh, wherever we want, we have created all the awareness activities for past three days. And uh, uh, I really thank our uh, director, uh, Doctor A. Shanta Singh sir, and uh, Dean Academic, Doctor Srimanta Kumar Das sir, and H O D, Doctor Raju sir of Community Health Medicine, A I M S Mangalagiri, and also the medical officer, Doctor Snega Raj madam, and, uh, and other the ASHA workers and all the other uh, faculties and the staff whoever have supported us to conduct all these awareness activities. And uh, thank you so much for all the
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సత్యనారాయణ. ఆ, నేను associate professor in AIIMS Mangalagiri. ఈరోజు వరల్డ్ టీబీ డే అని మనం అబ్జర్వ్ చేస్తున్నాము. ప్రతి వర్షం మార్చ్ ట్వంటీ ఫోర్త్ అనేది world over world T B day అని అనుసరణ చేస్తున్నాము. అది ఎందుకంటే టీబీ డిసీజ్ అనేది చాలా ఎక్కువ మన దేశంలో కనపడుతుంది. దానిని ఎలాగ చేసి మనము తగ్గు చేయాలి, దానికోసం గవర్నమెంట్ ఎంతో ప్రోగ్రామ్స్ కానీ ఆప్షన్స్ కానీ మాకు ఇస్- ఇస్తుంది. కానీ ఇంకా టీబీ అనేది మన దేశంలో ఎక్కువ ప్రాబ్లమ్స్ అనేది ఆ, వ- వ- వస్తూ ఉంటాయి. సో ప్రతి ఏళ్ళు మనము మార్చ్ ట్వంటీ ఫోర్త్ అనేది వరల్డ్ టీబీ డే అని అనుష్ఠానం చేసి అవేర్నెస్ క్రియేట్ చేస్తాము. పిల్లలకి, జనరల్ పబ్లిక్కి అవేర్నెస్ చేయడం జరిగింది. ఈరోజు ఈరోజు పొద్దున మనము ర్యాలీ అలా చేసి ఆ, ఇక్కడి నుంచి మనం మంగళగిరి బస్ స్టాండ్ వరకు వెళ్ళి అక్కడ మున్సిపల్ ఆఫీస్ ముందు ఒక స్ట్రీట్ ప్లే, వీధి నాటకం ద్వారా అవేర్నెస్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. తర్వాత అందుకు ముందు కూడా మనము స్కూల్స్కి వెళ్ళి ఒక స్కూల్ పిల్లలకి టీబీ అంటే ఏంటి, అది వస్తే ఏం చేయాలి, ఎలా దాన్ని ఐడెంటిఫై చేయాలి, అవన్నీ మనం అవేర్నెస్ క్రియేట్ చేసి స్కూల్ పిల్లలకి పోస్టర్స్ కాంపిటీషన్స్ కూడా మనం కండక్ట్ చేసాము. వాళ్ళందరూ క్రియేట్ చేసిన పోస్టర్సే ఇవన్నీ. తర్వాత మనం కాలేజెస్ కూడా వెళ్ళి అక్కడ కూడా అవేర్నెస్ క్రియేట్ చేసి అక్కడ క్విజ్ కాంపిటీషన్ లాగా చేసి టీబీ గురించి మనం అవేర్నెస్ క్రియేట్ చేసాము. సో ఈరోజు యాక్టివిటీస్ అన్నీ అయింది. ఈరోజు మనము ఎవరు ఆ అవేర్నెస్ సెషన్లో మనం క్విజ్ కాంపిటీషన్, పోస్టర్ కాంపిటీషన్ చేసాము. వాళ్ళందరికీ ఈరోజు ప్రైజ్ ఇస్తాము. పేషెంట్స్ని కూడా ఇక్కడ ర- ర- రమ్మని రిక్వెస్ట్ చేస్తాము. వాళ్ళందరికీ హెల్త్ ఎడ్యుకేషన్ అనేది చేస్తున్నాము. దాంతోపాటు ఈ ట్రీట్మెంట్ క్యాలెండర్, అడ్హరెన్స్ క్యాలెండర్ అని మనం ఎయిమ్స్ మంగళగిరి కాలేజ్ ఆఫ్ నర్సింగ్తో పాటు క్రియేట్ చేసింది. సో దీంట్లో పేషెంట్స్ ప్రతిరోజు వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత దీంట్లో ఒక మార్క్ చేయాలి. ఇది ఇలా చేస్తే వాళ్ళకి రోజు ట్రీట్మెంట్ చేస్తారనేది ఒక కన్ఫర్మ్ అవుతుంది. మీ అందరికి తెలుసు, సిక్స్ మంత్స్ ట్రీట్మెంట్ అనేది ఖచ్చితంగా వాడాలి ట్రీట్మెంట్ టీబీ క్యూర్ చేయడానికి. సో ఈ క్యాలెండర్ని మనం ఫాలో చేస్తే, టిక్ చేసుకుంటే మనం సిక్స్ మంత్స్ రోజు వాళ్ళు వాడతారా లేవా అని అర్థమవుతుంది. పేషెంట్స్కి కూడా ఇది ఉన్నప్పుడు ఒక మోటివేషన్ వస్తుంది. ఓకే, నేను ఈ రోజు తీసుకోవాలి అని ఒక మోటివేషన్ వస్తుంది. అది మనం క్రియేట్ చేస్తాము. ఇది ఈ రోజు టీబీ పేషెంట్స్కి మనం ఇస్తాము. దాంతోపాటు ఒక హెల్త్ ఎడ్యుకేషన్ మెసేజెస్ కూడా రెడీ చేస్తాము. అవన్నీ మనం డిస్ట్రిబ్యూట్ చేస్తాము. Let's hope India will be T B free as envisioned by Government of India. Thank you.